ఆర్ ఎక్స్ 100 చిత్రంతో తెలుగు తెరకు పరిచయమైన భామ పాయల్ రాజ్ పుత్. ఆర్ ఎక్స్ 100 చిత్రం సంచలన విజయం సాధించడంతో ఈ భామకు ఎక్కడా లేని క్రేజ్ వచ్చేసింది. దాంతో వరుసగా అవకాశాలు వచ్చి పడుతున్నాయి. అయితే అన్ని సినిమాలను ఒప్పుకోకుండా తనకు నచ్చిన, పారితోషికం ఎక్కువగా ఇస్తున్న చిత్రాలను మాత్రమే చేస్తోంది పాయల్. రీసెంట్గా ఈ భామ టాప్ విప్పేస్తూ కుర్రకారులో హీట్ పెంచేసింది. టాప్ని విప్పేస్తున్న వీడియో ఒకటి తన ఇన్స్టాగ్రామ్లో పెట్టేసి కుర్రాళ్ల గుండెల్లో మంటలు పెట్టింది పాయల్ రాజ్ పుత్. తెలుగులో ఈ భామ వెంకటేష్ సరసన, రవితేజ సరసన, కుర్ర హీరో బెల్లంకొండ సాయి శ్రీనివాస్ సరసన 3 చిత్రాల్లో నటిస్తోంది. అంతేకాదు మరికొన్ని చిత్రాలు కూడా లైన్లో పెట్టేసింది పాయల్. ఇక tollywood లో స్టార్ హీరోయిన్ అయిపోదామని ఫిక్స్ అయిపోయిందట పాయల్. నిజమే, ఇలా చీటికి మాటికి రెచ్చిపోతూ కుర్రాళ్ల మతి పోగొడుతుంటే ఊహించని స్టార్డమ్ రాదా మరి? ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.